ఆషాఢమాసం ఆఖరి రోజు కావడంతో అమ్మవారికి దేవస్థానం తరపున సారె సమర్పించారు ఈవో రామారావు. సారె సమర్పించడానికి జమ్మిదొడ్డి నుంచి అంగరంగ వైభవంగా ఊరేగింపుగా తరలివచ్చారు. ఈ క్రమంలో కోలాటాలు, బాణాసంచాతో ఊరేగింపు కోలాహలంగా సాగింది. ఈ సందర్భంగా ఈవో రామారావు మాట్లాడుతూ అమ్మవారికి తన కుటుంబ సభ్యులతో కలిసి సారె సమర్పించడం పూర్వజన్మ సుకృతమని తెలిపారు.
ఓం నమః శివాయ, శ్రీ మాత్రే నమః. ఈ రోజుతో ఆషాఢ మాసం యొక్క చివరి రోజు ఆదివారం అమావాస్య కావడంతో ఈరోజు అధిక సంఖ్యలో భక్తులు ఇంద్రకీలాద్రి క్షేత్రానికి విచ్చేసి అమ్మవారిని దర్శించుకొని వివిధ రకాలైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొంటూ ఉన్నారు. మరి విశేషంగా ఈరోజు చిట్ట చివరి రోజు కావడంతో దేవస్థానం యాభై మంది సిబ్బంది, వేద పండితులు, అర్చకులు, అలాగే వివిధ శాఖల అధికారులు, ఈవోతో పాటుగా అందరూ ఈరోజు అమ్మవారికి సారె సమర్పించి ఈ ఆషాఢ మాసం యొక్క ఉత్సవాన్ని సుసంపన్నం చేసుకోబోతున్నాము.